బుడమేరు ఉప్పొంగడంతో విజయవాడలోని సింగ్ నగర్ కాలనీ మొత్తం కూడా వరదలో మునిగిపోయింది. కాలనీ అంతా కూడా నడుము లోటు నీరు కనిపిస్తోంది. దీంతో వరద బాధిత ప్రాంత ప్రజలందరినీ కూడా లైఫ్ జాకెట్ల సాయంతో సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్నారు. బుడమేరు ఉప్పొంగడంతో విజయవాడలో ఎంత ప్రమాదకర పరిస్థితులు కనిపిస్తున్నాయో మనం చూడొచ్చు. రోజు కార్లలోని బళ్ల మీద తిరిగే రోడ్లలో ఈ రోజు ప్రజలంతా కూడా ఆల్మోస్ట్ పీకల్లోతు నీళ్లలో, నడుము లోతు నీటిలో వాళ్ళు ప్రధాన రహదారుల్లో నడిచి వెళ్తున్న దృశ్యాలు మనం చూడొచ్చు. యాభై ఏళ్లలో ఎప్పుడూ లేనంత వర్షం విజయవాడలో పడిందని అధికారులు చెప్తున్నారు. ప్రధానంగా బుడమేరు వాగు ఉప్పొంగడంతో విజయవాడలోని సింగ్ నగర్ కాలనీ మొత్తం కూడా వరద ముంచేసింది. కాలనీ అంతా నడుము లోతు నీటితో నిండిపోయింది. ఇళ్లలో ఉన్న ప్రజలు బయటికి వెళ్లలేక, ముఖ్యంగా మహిళలు, వృద్ధులు, చిన్నపిల్లల్ని బయటకు తీసుకువెళ్లేందుకు చాలా ఇబ్బందులు పడుతున్నారు. లైఫ్ జాకెట్ల సాయంతో వాళ్ళందరినీ కూడా సురక్షిత ప్రాంతాలకు తరలించేందుకు అధికారులు ఏర్పాటు చేశారు. ప్రధాన కూడళ్లలో, ప్రధాన రహదారిపై కూడా ఆ రోడ్డు మధ్యలో డివైడర్స్ కి డివైడర్ వరకు కూడా ఏకంగా నీరు వచ్చేసిందంటేనే అక్కడ వరద ఏ స్థాయిలో ఉందో మనం చూడొచ్చు. పూర్తిగా లైఫ్ జాకెట్ల సాయంతోనే వరద బాధితుల్ని అక్కడి నుంచి తరలిస్తూ ఉన్నారు సిబ్బంది. భారీ వర్షాలు, వరదలకి విజయవాడ అతలాకుతలమైపోతోంది. ఎటు చూసినా వరద నీరే కనిపిస్తోంది. బుడమేరు ఉధృతికి విజయవాడ నగరం మొత్తం కూడా జలదిగ్బంధంలో చిక్కుకుపోయింది. బుడమేరు వరద ముంచెత్తడంతో విజయవాడలో ప్రధాన ప్రాంతాలైన సింగ్ నగర్, అంబాపురం, వైఎస్ఆర్ కాలనీ, రాజీవ్ నగర్, జక్కంపూడి, అజిత్ సింగ్ నగర్, కండ్రిగ, అలాగే న్యూ రాజరాజేశ్వరిపేట, సుందరయ్య నగర్లు పూర్తిగా నీట మునిగిపోయాయి. అనేక కాలనీల్లో దాదాపు ఐదు అడుగుల మేర మనిషి అంత ఎత్తు నీరు నిలిచిపోయింది. పీకల్లోతు నీటిలోనే అక్కడ ప్రజలు ఎటు వెళ్లాలో పాలుపోక అక్కడే బయటకు వచ్చిన దృశ్యాలు మనం చూస్తున్నాం. పూర్తిగా లైఫ్ జాకెట్ల సాయంతో అక్కడ కొంతమందిని బయటకు తరలిస్తున్నారు. ఇక అక్కడ తాజా పరిస్థితి ఎలా ఉందో మా ప్రతినిధి క్రాంతి అందిస్తారు.
అజిత్ సింగ్ నగర్ ఏరియా చుట్టుపక్కల ఉన్నటువంటి కాలనీలన్నీ కూడా జల దిగ్బంధంలో చిక్కుకున్నాయనే చెప్పాలి. ప్రజెంట్ నేను అజిత్ సింగ్ నగర్ డాబా కొట్ల దగ్గర ఉన్నటువంటి సెంటర్లో ఉన్నాను. దాదాపు నాకే నడుము లోతు వరకు కూడా వాటర్ వచ్చేసాయి. ఇక్కడ నుంచి ముందుకు వెళ్తే గనక మొత్తం అన్ని కూడా ఇల్లే, దాదాపు పీకల లోతు వరకు కూడా నీళ్లున్నాయి. ఫ్లోటింగ్ కూడా ఎక్కువగా ఉంది. మొత్తం ఏదైతే వాగు నుంచి వస్తున్నటువంటి వరద ఉందో బుడమేరు నుంచి భారీ స్థాయిలో ముంచెత్తిందని చెప్పాలి. ఇక్కడ కండ్రిక అండ్ అలాగే రాజరాజేశ్వరిపేట, సింగ్ నగర్, నున్న అండ్ అలాగే వాంబే కాలనీ చుట్టుపక్కల ఉన్నటువంటి అన్ని ఏరియాలన్నీ కూడా జలమయం అయిపోయాయి. చాలా ఇబ్బందులు పడుతున్నారు పబ్లిక్. ఇక్కడ కొంతమంది ఉన్నారు, వాళ్ళతో మాట్లాడదాము. ఏంటండి ముందుగా అలర్ట్ చేయలేదా మిమ్మల్ని?
ముందు ముందు మాకు ఏం అలర్ట్ రాలేదండి. మెసేజ్ వచ్చింది, ఇది వాటర్ వచ్చిన తర్వాత మెసేజ్ వచ్చింది, దానికన్నా ముందు రాలేదు. కొద్దిగా చెప్తే బాగుండేది.
మళ్ళీ వాళ్ళు కూడా తెలుసో తెలీదు డిపార్ట్మెంట్ వాళ్ళకి, ఒకేసారి వచ్చేసింది. మార్నింగ్ ఎయిట్ నుంచి మొదలైంది, eight morning eight eight o'clock నుంచి మొదలైంది. ఇప్పుడు ఇంకా పెరిగిపోతుంది. ఇక్కడ ఫ్లోటింగ్ ఎక్కువ, ఇక్కడ ఇటు ఇట్లా కొట్టుకుని వెళ్ళిపోతున్నారు. ఆటో కూడా అక్కడ తాడేసి కట్టి ఉంచారు, లేకపోతే ఆటో కూడా వెళ్ళిపోయేది.
సో అయితే మనం అక్కడ చూడొచ్చు, వెనకాల విజువల్స్ చూస్తే గనక వెహికల్స్ కనిపిస్తున్నాయి. వెహికల్స్ మునిగిపోయిన దాన్ని బట్టే ఇక్కడ ఫ్లో ఎక్కడ ఎంత వాటర్ ఫ్లోటింగ్ ఉందో అర్థం చేసుకోవచ్చు. దాదాపు పబ్లిక్ అంతా కూడా మొత్తం ఆ బిల్డింగ్స్ లోనే చిక్కుకుపోయారు. ఎక్కడికక్కడ బయటికి రాలేనటువంటి పరిస్థితి. వాటర్ ఫ్లోటింగ్ ఎక్కువగా ఉండడంతో కొంతమంది మూడు నాలుగు కిలోమీటర్ల నుంచి నడుచుకుని బయటకు వస్తున్నటువంటి పరిస్థితి. మరోపక్క ఎస్డిఆర్ఎఫ్, ఎన్డీఆర్ఎఫ్ బృందాలు సైతం లోపలికి వెళ్ళాయి. ఎక్కడికక్కడ మునిగిపోయి ఉన్నటువంటి ఏరియాల్లో మరీ చిక్కుకుపోయి ఉన్నటువంటి ప్రజలను బయటకు తీసుకొచ్చేందుకు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మరోపక్క మనం ఇటువైపు చూస్తే గనక ఇటు నుంచి సిటీలోకి వెళ్ళాలంటే గనక ఈ ఫ్లైఓవర్ ని దాటి వెళ్లాల్సి ఉంటుంది. ఫ్లైఓవర్ సైతం బ్లాక్ అయిపోయింది. రాకపోకలన్నీ కూడా ఎక్కడ ఎక్కడ నిలిచిపోయాయి. దాదాపు ఉదయం బయటకు వచ్చినటువంటి వాళ్ళు మళ్ళీ తిరిగి వారి ఇళ్లకు వెళ్ళలేనటువంటి పరిస్థితి కింద ఉంది. ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి పునరావాస కేంద్రాలన్నీ కూడా జలమయం అయిపోయాయి. పబ్లిక్ అంతా దాదాపు మూడు గంటల పాటు శ్రమించి లోపల ఉన్నటువంటి వాళ్ళు నడుచుకుని రాగలిగినటువంటి వారందరూ కూడా బయటకు వస్తూ ఉన్నారు. రాలేని వాళ్ళందరూ కూడా లోపల ఇరుక్కుపోయి ఉన్నారు. వాళ్ళందరికీ సంబంధించి బోట్ల ద్వారా బయటకు తీసుకొస్తున్నారు. అమ్మ, ఎక్కడి నుంచి వస్తున్నారు?
నేను కండ్రికెళ్ళాలమ్మా.
కండ్రిక వెళ్ళాలి.
ఆ!
ఎక్కడి నుంచి వస్తున్నారు?
నేను ప్రభాస్ కాలేజీ కాడ నుంచి వస్తున్నా.
సో నేను మార్నింగ్ ఈ స్థాయిలో లేదా?
ఆ! లేదు మేడం.
ముందు చెప్పలేదా మీకు అధికారులు ఎవరు?
అహా! లేదు, ఎవరు చెప్పలేదు.
లోపల ఎంతవరకు మునిగిపోయినాయి?
చాలా వరకు మునిగిపోయినాయి. ఇంక ముందుకెళ్తే ఇంకా ఫ్లోటింగ్ ఎక్కువుందని వాటర్ తగ్గే వరకు ఉందామని ఇటు వెనక్కొచ్చేస్తున్నాం. అది.
సో ఇది పరిస్థితి. ఉదయం ఆఫీస్కి వెళ్తా బయటకు వచ్చారు. ఇప్పుడు మళ్ళీ తిరిగి ఇంటికి వెళ్ళడానికి దారి లేదు. ముందుకెళ్తే మరింత ఫ్లోటింగ్ ఉంది. దాదాపు పీక లోతు వరకు కూడా వర్షపు నీరు, వరద నీరు అలాగే ఉండిపోయింది. బిల్డింగ్స్ పైన చాలా మంది ఎవరైనా వచ్చి బయటకు తీసుకెళ్తారా బోట్ల ద్వారా అని చెప్పి ఎదురు చూపులు చూస్తూ ఉన్నారు. దాదాపు బుడమేరు వరద ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి ఏరియాలన్నింటిని కూడా ముంచెత్తింది. ఇదంతా తగ్గాలి అంటే పైనుంచి వచ్చేటటువంటి ఫ్లోటింగ్ తో పాటు వర్షం ఆగిపోతే గానీ తగ్గేటటువంటి పరిస్థితి అయితే లేదు. కెమెరా పర్సన్ అశోక్ తో Kranti, T V nine, Vijayawada Singh Nagar నుంచి.